Hi friends, good morning. అయితే నిన్న నార్మల్గా అయితే మంచి వెదర్ చేంజ్ అయింది కదా, సో మీ ఫీవర్ టైపు అండ్ జలుబు అయింది. అయితే మా Supervisor అండి, ఏమైంది డల్లుగా ఉన్నావు కొద్ది, ఏం కావాలి నీకు, అది ఇది పైసలు కావాలి నీ అనమాట. నీకు ఏమైంది ఎంతగానో అన్నీ చూసుకుంటా, మీ డాడీ చూసుకుంటాడు అన్నీ, నీకు ఏం కావాలన్నా. నాకు చూడు ఫ్లాట్ రెంట్ కట్టుకోవాలి, పిల్లలు ఉన్నారు వాళ్ళకి చూసుకోవాలి, ఫ్యామిలీ చూసుకోవాలి, సార్లు ఇంత ఇంత స్ట్రగుల్ అవుతున్నావు, నీకేమైంది పెళ్ళి లేదు ఏం లేదు, నీకేం నీకేం టెన్షన్లు అనమాట. నాకే టెన్షన్ ఎందుకు ఉన్నాయి అయ్యా, ఉంటాయి అయ్యా. ఇక అట్లా ఉంటుంది, మా లెక్క వేరు ఉంటుంది, మాది ఎట్లా ఉండదు. టు బి ఆనెస్ట్ చెప్పాలంటే మన లెక్క వాళ్ళకు ఏమవుతుందంటే వాళ్ళ వన్ ఇయర్ ఖర్చుతోని మన life long life long set కావచ్చు వాళ్ళ ఖర్చులకి. వాళ్ళు వన్ ఇయర్ స్పెండ్ చేసిన డబ్బులతో మన లైఫ్ లాంగ్ సెట్ సెటిల్ అయిపోవచ్చు. అవి సేవింగ్స్ చేసుకుంటే మనం ఎక్దమ్ లైఫ్ ఇక అది అంటే మామూలుగా ఉండదు. ఇక ఇంత ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయి చేతులు ఇంకా ఫుల్ పైసలు ఉంటాయి. ఓన్లీ వన్ ఇయరే వాళ్ళు వన్ ఇయర్ చేసి స్పెండ్ చేసేది అంతే, సంపాదించి కూడా కాదు, స్పెండ్ చేసేది అంటే ఖర్చు పెట్టేది. ఆ పైసలతో మన లైఫ్ లాంగ్ సెట్ కావచ్చు. అంత అంతా ఉంటుంది ఖర్చులు అలా. సో అదే అట్లా అనేసరికి ఇక మీ మీది వేరే కథ ఉంటుందిలే, మాది వేరే కథ ఉంటుంది, మా ప్రాబ్లమ్స్ మాయి అట్లా అంటే ఇక అయితేనే ఉంటాయి. ఇక అట్లా ఇక పట్టించుకుంటా ఉంటాయి, మాకు లేవు, అందరికీ ఉంటాయి ప్రాబ్లమ్స్. మంచోడు బాబు. ఇంకో అలీ అని చెప్తా కదా, ఆమె గురించి చెప్తా కదా, వాళ్ళు కూడా అంతే. పాపం ఏమన్నా హెల్త్ బాగాలేకపోయినా ఏమన్నా కాదా హాస్పిటల్కి పోదామా పా నడు అంటారు. సో మంచిగా రెస్పాండ్ అవుతారు అన్నట్టు పాపం. ఎవరు ఎక్కువ ఇప్పుడు ఇక్కడ మనకు మన పక్క చుట్టు కంట్రీలో మనకంటాడు ఎవ్వడు దేకడు, ఫీవర్ వచ్చి చూసుకుంటారు దొంగ నా కొడుకు ఎట్లుంది అని కూడా అడిగారు. ఇంకా వాని పని ఇంకా మనకి చేస్తారు. కానీ మనిషికి ఈ నా కొడుకులకి చెప్పుకోవాలన్నా వీళ్ళు చాలా బెటర్. అరబ్బులు దొరికితే వాళ్ళకి ఎట్లా అంటే ప్రాణం ఇచ్చేస్తారు. అంత మంచి మనిషి నచ్చిండా ప్రాణం ఇస్తారు. ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా ఉంటారు. సో కొన్ని ఒక్క ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. దేవుని దయ వల్ల బట్టి మనం మంచి వాళ్ళు దొరికి మంచి సపోర్టివ్గా ఉంటే వాళ్ళు ఉన్నారు, హ్యాపీ అది.
అట్లా అడగడానికి కూడా ఉండాలి కదా. ఏమో నువ్వు తెలియదు, నా వాళ్ళకేం అవసరం, నీకు జ్వరం వస్తుంది ఏం వస్తుంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకో. మాట్లాడినా వాళ్ళకు పోయేది లేదు, మాట్లాడకున్నా వాళ్ళకు పోయేది లేదు, అడగాల్సిన అవసరం లేదు కదా. సో మా చుట్టం కాదు పట్టం కాదు, నీ గురించి వాళ్ళకి ఎందుకు మరి. కానీ ఉంటుంది కొందరు మనుషులది ఉన్నాను చూస్తే మీరు అది వేరు అసలు. మీరు ఎందుకంటే నేను ఎంతగానో ఎందుకు పొగుడుతున్నా అంటే ఇక్కడ వచ్చి చూస్తే వేరే వాళ్ళకి కొందరు మంచి వాళ్ళకి మన సపోర్టివ్గా ఉండేటోళ్ళకి డిఫరెన్స్ చాలా ఉంటుంది. సో అందుకే అంట.